హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియో వచ్చేసి ప్రెస్టేజ్ క్వాలిటీకి సంబంధించిన కిచెన్ వేర్ గురించి చూద్దామండి. ఇక్కడ ఈ షోరూంలో మనకు కావాల్సిన వస్తువులన్నీ ఒకే దగ్గర కొలువు తీరాయి. సో ఆ షాప్ ఎక్కడ ఏంటి అనేది డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ షోరూమ్ వచ్చేసి ప్రెస్టేజ్ షోరూమ్ అండి. ఇది వైజాగ్లోని ఉషోదయాలో ఉంది. సో ఇక్కడ మనకి కావాల్సిన కిచెన్ వేర్ అంతా దొరుకుతుందండి. కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి దోశలు వేసుకునే ప్యాన్లు అండి. ఇవి చిన్న సైజు ప్యాన్ల నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. చికెన్ గ్రిల్ చేసుకోవడానికి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి నాన్ స్టిక్ చిన్న సైజులో కళాయిల దగ్గర నుంచి పెద్ద సైజు కళాయిల వరకు ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ కళాయిలు తక్కువ క్వాంటిటీ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఈ కళాయిలు చిన్న చిన్న కళాయిలు. సో అన్నీ కూడా నాన్ స్టిక్ వచ్చాయి. అలాగే పనియారం చేసుకుంటాం కదా, గుంట పొంగడాలు, సో అవి వేసుకునే స్టాండ్లు కూడా ఉన్నాయి. చిన్న సైజు స్టాండ్ నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాన్ స్టిక్లోనే గుంట పొంగడాల ప్యాను, అలాగే చిన్న చిన్న కళాయిలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చాలా వెరైటీలు ఉన్నాయి. కుక్కర్లు అయితే చిన్న సైజు 3 లీటర్ల కుక్కర్ దగ్గర నుంచి 12 లీటర్ల కుక్కర్ వరకు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో అన్నీ కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. సో ఈ కుక్కర్లు అయితే నేను ఆల్రెడీ వాడుతున్నాను మా ఇంట్లో, కానీ చాలా బాగున్నాయండి. సో ప్రెస్టేజ్ కంపెనీ అంటే బ్రాండెడ్ కంపెనీ కదండి, చూడవసరం లేదు. ఇంకా చూసారు కదా ఎంత బాగున్నాయో. వీళ్ళ దగ్గర అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేస్తారు. సో ఇవి 3 లీటర్ల కుక్కర్ల దగ్గర నుంచి కూడా మనకి అన్ని రకాల కుక్కర్లు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూస్తున్న కుక్కర్ జస్ట్ ఇలాగా అంటే చాలండి, మూత ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మళ్ళీ జస్ట్ ఇలా పెట్టేసి మళ్ళీ దాన్ని ఇలా ప్రెస్ చేస్తే చాలు. సో చక్కగా ఇదైతే 4000 అలా చెప్పారండి. చాలా బాగుంది కుక్కరు. సో ఇలాంటి కుక్కర్లు కూడా వీళ్ళ దగ్గర చాలానే ఉన్నాయండి వెరైటీలు. ఇవి వేరే టైప్ కుక్కర్ అనమాట. ఇది లోపల నుంచి పెడతాం మనం మూత. సో ఇవి పెట్టడం మూత వేరే విధంగా ఉంటుంది. అలాగే పైనుంచి పెట్టే కుక్కర్ మూతలు వేరేగా ఉంటాయి. సో ఇవి కూడా చాలా మోడల్స్లో చాలా ఉన్నాయండి. ఇవి 4-5 లేయర్స్ తోటి స్టీల్ తోటి తయారవుతాయి అటండి. సో అంత చాలా త్వరగా హీట్ ఎక్కుతాయట, విజిల్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తాయని చెప్పారు. చాలా బాగుందండి ఈ కుక్కర్లు అయితే చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ ఇవి వాడుతున్నాను. సో నాకైతే బాగా నచ్చాయి. ఇక్కడ మీరు చూస్తుంది పోపు వేసుకునే గరిటండి. అలాగే ఇందులో నాన్ స్టిక్వి ఉన్నాయి, అలాగే స్టీల్వి ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి చిన్న చిన్నవి హాట్ బాక్స్లు అండి. చిన్న హాట్ బాక్స్ నుంచి పెద్ద హాట్ బాక్స్ వరకు ఉంటున్నాయి. ఫుడ్ కూడా చాలా ఎక్కువసేపు హీట్గా ఉంటుందట. సో చాలా మందంగాను చాలా వెయిట్గా ఉన్నాయండి ఈ హాట్ బాక్స్లు. జస్ట్ ఇలా మూత పెడితే చాలు. సో వేడి అనేది మాత్రం ఒక చాలా ఎక్కువసేపు ఉంటుందటండి వీటిల్లో. సో ఈ హాట్ బాక్స్లు కూడా చాలా బాగున్నాయి.
సో చిన్న సైజు బాక్సుల నుంచి పెద్ద సైజు హాట్ బాక్సుల వరకు వీళ్ళ షాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో రేట్లు కూడా రీజనబుల్గానే అనిపించాయి నాకు. ఇక్కడ మీరు చూస్తున్నవి కళాయిలండి. ఇవి కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు 6 సైజులు ఉంటాయటండి. సో వీటికి హ్యాండిల్స్ ఉండవు, కానీ చాలా బాగున్నాయండి ఈ కళాయిలు. సో ఇవి 6 పీసులు వస్తాయట. 6 పీసులు కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సపరేట్ రేట్ ఉంటుందట. సో ఈ 6 పీసులు కనుక తీసుకుంటే కనుక మనకి రేట్ అనేది చాలా తగ్గుతుంది అన్నారు. కానీ చాలా బాగున్నాయండి ఇవి కూడా. చాలా ఒక 4-5 లేయర్స్ కలిపి స్టీల్ని ఎలాగా తయారు చేస్తే మందంగా ఉంటాయో అలా ఉన్నాయండి ఇవి. చాలా వెయిట్లో ఉన్నాయి. సో మనం ఏవైనా పకోడీలు, బజ్జీలు ఏవైనా హాట్ చేసుకున్నప్పుడు ఆయిల్లో వేసి త్వరగా మాడకుండా ఉంటాయండి. సో చాలా మందంగా ఉన్నాయి ఈ పాత్రలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది పోపులు వేసుకునే బాక్స్ అండి. దీంట్లో 7 కప్స్ వస్తాయి. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మంచి షైనింగ్ ఉంది స్టీలు. సో దీని కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్ చెప్పారు. కానీ చాలా బాగుందండి, క్వాలిటీ మాత్రం చూడవసరం లేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవి క్యాస్టర్ ఐరన్ పాత్రలండి. అందులోనే ఇది గుంట పొంగడాల ప్యాను, అలాగే చికెన్ గ్రిల్ చేసుకునే ప్యాన్ అనమాట. అలాగే దోశలు వేసుకునే ప్యాను, ఇలా చాలా రకాలు ఉన్నాయండి ఇందులో. సో ఈ మధ్య ఐరన్ లోపంతో బాధపడే వాళ్ళు ఇలాగా ఐరన్ పాత్రలో వండుకొని తినండి అని అంటున్నారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. అలాగే వీటిని మెయింటెనెన్స్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలండి. ఎప్పుడు కూడా తడి అనేది లేకుండా చూసుకోవాలి వీటికి. అలాగే వీటిని క్లీన్ చేసిన వెంటనే మనం పొడి క్లాత్ పెట్టి తుడిచేసి ఆ తర్వాత దీనికి ఆయిల్ అప్లై చేసి ఉంచాలన్నమాట. లేదంటే కనుక ఇవి రస్ట్ పట్టేస్తాయి. సో వీటిల్లో ఫ్రై కూడా మనకి చాలా త్వరగా అయిపోతుందండి. ఏవైనా ఫ్రై చేసుకున్నా, చికెన్ ఫ్రై చేసుకున్నా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇవి చాలా ఫాస్ట్గా హీట్ ఎక్కుతాయి అన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి చాలా బాగుంటాయి కూడా, హెల్త్కి కూడా మంచిది. సో వీటిల్లో చాలా రకాలు ఉన్నాయండి. అలాగే ఎక్కువగా నాన్ స్టిక్ పాన్లు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా హాట్ బాక్స్లు ఏంటి, కుక్కర్లు ఏంటి, గ్యాస్ స్టవ్వులు, అలాగే చిన్న చిన్నవి స్టీల్ పాత్రలు, ఇలా రకరకాల పాత్రలు అయితే వీళ్ళ షోరూంలో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో క్వాలిటీ అయితే ఇంకా చూడవసరం లేదు, చాలా బాగున్నాయి వీళ్ళ షాప్లో క్వాలిటీ. రేట్లు అయితే కూడా రీజనబుల్గా ఉన్నాయండి. ఇవి స్టీల్ గిన్నెలండి. వీటిల్లో పాలు కాగబెట్టుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు, కర్రీస్ కూడా చేసుకోవచ్చు అటండి. ఇవి చాలా వెయిట్ ఉన్నాయి, చాలా మందంగా చాలా దలసరిగా ఉన్నాయి. పూర్వకాలం అయితే ఇంత దలసరిగా వచ్చేవి కాదండి ఏ పాత్రలైనా సరే, కొద్దిగా పలచగా వచ్చేవి. సో ఇలా దలసరిగా ఉండటం వల్ల మనకి త్వరగా మాడకుండా ఉంటాయి ఏవైనా సరే వంట చేసుకున్నప్పుడు. సో ఇవైతే చాలా బాగున్నాయండి. ఇంకా కుక్కర్లు అయితే అండి చాలా రకాల కుక్కర్లు ఉన్నాయండి. ఇంకా ఈ షోరూంలో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్లో, నెంబర్ ఆఫ్ మోడల్స్లో ఉన్నాయండి కుక్కర్లు. ఈ కుక్కర్లు కూడా మనకి చిన్న సైజు కుక్కర్ నుంచి పెద్ద సైజు కుక్కర్ వరకు అన్ని సైజులు వీళ్ళ షోరూంలో అయితే అవైలబుల్గా ఉన్నాయి.
సో నేను ఆల్రెడీ ఈ కుక్కర్లను అయితే వాడుతున్నానండి, చాలా బాగున్నాయి. సో ప్రెస్టేజ్ కంపెనీ అంటేనే మనకి క్వాలిటీ కదండి, మెటీరియల్ కూడా మనకి మంచి క్వాలిటీ వస్తుంది. సో మనకి వారంటీ కూడా ఎక్కువ ఇస్తారు, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటాయి. సో అన్ని విధాలుగా కూడా మనకి ప్రెస్టేజ్ పాత్రలు అయితే బెస్ట్ అనే చెప్పొచ్చు. షోరూమ్ వచ్చేసి వైజాగ్ ఉషోదయ జంక్షన్ హేరావ షోరూమ్ ఆపోజిట్లోనే ఉంటుందండి. అలాగే వీళ్ళ బ్రాంచ్ ఇంకొకటి మధురవాడలో కూడా ఉంది. సో వీళ్ళు మనకి వీళ్ళ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన ఇచ్చాను లాస్ట్లో, చూడండి. ఒకవేళ ఇందులో మీకు ఏ ఐటమ్ అయినా నచ్చితే కనుక ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి, ఒకవేళ మీకు ఆన్లైన్లో పంపిస్తే కనుక మీరు చక్కగా మీకు నచ్చిన ఐటమ్స్ని ప్యాక్ చేసి పంపిస్తారు. సో చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో అన్నీ కూడా వెరైటీలు, చాలా వెరైటీలు ఉన్నాయి. ఇందులోకి వెళ్తే కనుక మనకు ఒక గంట 2 గంటలైనా సరే అన్నీ చూసేసరికి మనకు ఒక 2 గంటలైనా టైం పడుతుందండి. కానీ చాలా బాగున్నాయి అన్ని పాత్రలు కూడా మనకి అన్నీ ప్రతిదీ అవసరమే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి చక్కగా తవాలండి, ఫ్రై తవాస్ చాలా బాగున్నాయి. ఇందులో కూడా మనకి అన్ని సైజులు ఉంటాయండి. ఇది 550 రూపీస్ చెప్పారు పోపు వేసుకునేది. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇందులో నాన్ స్టిక్ ఉంది, ఇది ఉంది. సో ఇక్కడ మీరు చూస్తున్న కళాయిలు ఉన్నాయి కదా, ఇవి గ్రానైట్ కోటింగ్ అటండి. ఇవి కూడా ఒక 4 లేయర్స్ లాగా వస్తాయట. సో ఇంక అస్సలు వాటికి అంటుకోవటం కానీ ఫుడ్ ఐటమ్స్ అనేది జరగదు. ఈ పాత్ర వచ్చేసి ఇండక్షన్ స్టవ్కి వాడుకోవడానికి కూడా యూజ్ అవుతుందటండి. రెండు విధాలుగా కూడా వాడుకోవచ్చు.
కెటిల్కి అయితే ఆటో కట్ ఆఫ్ వస్తుంది, దీనికి ఆటో కట్ ఆఫ్ రాదు. ఇది టెంపరేచర్ అడ్జస్ట్మెంట్, ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. ఇందులో మీరు డైరెక్ట్గా రైస్ కుక్ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, మ్యాగీ చేసుకోవచ్చు. ఇడ్లీస్ కావాలంటే ఇడ్లీ స్టాండ్స్ ఇలా పెట్టుకోవచ్చు. 3 ఇడ్లీ ప్లేట్స్ వస్తాయి. మీరు ఎగ్స్ బాయిల్ చేసుకోవాలనుకుంటే ఇది ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి పనిచేస్తుంది. అలాగే ఇది గ్రిల్లింగ్, ఏదైనా వాటర్ బాటిల్స్ బాయిల్ చేసుకోవాలన్నా, జొన్న పొత్తులు అలాంటివి ఉడకపెట్టుకోవాలన్నా గ్రిల్లింగ్ పర్పస్కి అది పనిచేస్తుంది. అలాగే స్టీమింగ్ ఏదైనా చేసుకోవాలనుకుంటే ఈ బాస్కెట్ పెట్టుకొని వెజిటేబుల్స్ పెట్టి స్టీమింగ్ చేసుకోవచ్చు. దానికి ప్రొటెక్షన్గా ఒక గ్లాస్ లిడ్ కూడా ఇస్తారు. ట్రావెలింగ్ పర్పస్లో చాలా వెరీ ఎక్సలెంట్గా ఉంటుంది. Even tea, coffee, Maggi, upma, rice, anything, everything can be cooked in this. We need to attend, దగ్గరుండి అటెండ్ అవ్వాలి, వదిలేసి వెళ్ళిపోవడానికి అవ్వదు.
సో దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి.
చూసుకోవాలి. మీరు పక్కకి వెళ్తారనుకుంటే టెంపరేచర్ లోలో పెట్టుకొని చూసుకొని మళ్ళీ రావచ్చు. హైలో పెట్టుకుంటే వేరంగా బాయిలింగ్ అయిపోతుంది. సో లోలో పెట్టుకుంటే మీకు ఆ ప్రాబ్లం ఉండదు.
సో విన్నారు కదండి ఈ కెటిల్ గురించి, ఇన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు ఈ కెటిల్ని. ఇవి లోపల మనకి కుక్కర్ మెటీరియల్ వస్తుంది, పైన వచ్చేసి స్టీల్ మెటీరియల్తో చేస్తారు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. అలాగే కళాయిలు అనమాట, హ్యాండిల్స్ వచ్చాయి ఈ కళాయిలకి. ఇవి కూడా చాలా మందంగా ఉన్నాయండి ఈ కళాయిలు, చాలా బాగున్నాయి. ఈ కళాయిలు కూడా చాలా థిక్నెస్ తోటి చాలా బాగున్నాయండి. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి గ్లోరీ మెటీరియల్ అటండి. ఇవి మైక్రో ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చట ఈ పాత్రలు. సో మైక్రో ఓవెన్లో కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పారు. కానీ చాలా బాగున్నాయండి, చాలా థిక్నెస్ వచ్చేసి క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
ఇక్కడ అన్ని సైజుల పాత్రలు ఉన్నాయండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు పాత్రల వరకు అన్ని సైజులు ఉన్నాయి. కుక్కర్లు మెటీరియల్ ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో అంత స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇవి త్వరగా మాడకుండా ఉంటాయి. చాలా థిక్నెస్లో ఉన్నాయండి. ఈ బౌల్స్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఒక 5 లేయర్స్తో తయారైన స్టీల్ తోటి మనకి ఇలాగా వస్తాయట ఈ గిన్నెలు. సో కాస్ట్ కూడా బాగున్నాయండి, రీజనబుల్గా ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి బ్రెడ్ శాండ్విచ్ చేసుకునేవండి. బ్రెడ్ శాండ్విచ్ అలాగే బ్రెడ్ ఐటమ్స్ ఏవైనా సరే చక్కగా బ్రెడ్ని ఫ్రై చేసుకోవాలన్నా కూడా ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. వీటిల్లో కూడా మనకి చాలా రకాలే ఉన్నాయి. సో చాలా షేప్స్లో ఉన్నాయి. ట్రయాంగిల్, స్క్వేర్ టైప్లో ఇలా రకరకాల టైప్లో అయితే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి బ్రెడ్ శాండ్విచ్.
ఇది 3 స్టెయిన్లెస్ స్టీల్ జార్స్. ఫుడ్ ప్రాసెసర్లో వాడుకోవడానికి ఇది ఆటా నీడింగ్, వెజిటేబుల్ చాపింగ్ పనిచేస్తుంది. స్లైసింగ్, గ్రేటింగ్, చాపింగ్ అన్నిటికీ ఈ బ్లేడ్స్ పనిచేస్తాయి.
ఎంతండి దీని ప్రైస్ ఎంత?
MRP 13,995 అండి. ఆఫర్లో 9,800కి వస్తుంది.
గ్యారంటీ?
5 years warranty అని మోటార్ వస్తుందండి. 2 years free service warranty ఉంటుంది.
బాక్స్ పైన చూపించారు కదండి, అదే పీస్ బయటికి తీసి చూపించారు. ఇలా 6 జార్స్ వస్తాయన్నమాట. చాలా బాగుందండి 9,000కి. సో ఈ వీళ్ళ దగ్గర తక్కువ కాస్ట్ నుంచి చక్కగా ఎక్కువ కాస్ట్ వరకు అన్ని రేట్లతో అవైలబుల్లో ఉన్నాయండి మిక్సీలు. అలాగే గ్రైండర్లు కూడా ఉన్నాయి, గ్యాస్ స్టవ్లు ఉన్నాయి. ఇంకా ప్రతిదీ అండి, ఇంట్లో కావాల్సిన సమస్తం అంతా కూడా ఈ షోరూంలో అయితే దొరుకుతాయి. అలాగే మనకి చికెన్ ఫ్రై చేసుకునే తవా ఫ్యాన్స్, అలాగే ఏవైనా పొటాటోస్ కానీ ఏవైనా ఫ్రై చేసుకునేవి నాన్ స్టిక్ పాన్లు అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. చిన్న చిన్న దోశలు వేసుకునే నాన్ స్టిక్ ప్యాన్లు కూడా ఉన్నాయండి. 3 దోశలు ఒకేసారి వేసుకోవచ్చు. సో చిన్న సైజు దోశలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే ఈ దోశల ప్యాన్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే స్క్వేర్ టైప్లో దోశలు అనమాట. ఒక దోశ వేసుకుంటే సరిపోతుందండి, పెద్దది కట్ చేసుకోవచ్చు 2 పీసులాగా దోశని. ఇంకా వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాలు ఉన్నాయండి. అంచు ఉన్న దోశల ప్యాన్లు ఉన్నాయి, అలాగే కొంచెం బార్డర్ వచ్చేటట్టుగా కూడా దోశల ప్యాన్లు అయితే ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయండి, అన్ని వెరైటీలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గ్యాస్ స్టవ్, ఇది 4 బర్నర్స్ గ్యాస్ స్టవ్ అండి. ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. సో క్లీన్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. దీన్ని ఇలా పైకి లేపేసి క్లీన్ చేసేసుకోవచ్చు. సో ప్లేస్ కూడా చాలా స్పేసెస్గా ఉంది ఈ గ్యాస్ స్టవ్. అలాగే ప్లాట్ఫామ్ కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఈ గ్యాస్ స్టవ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో చాలా బాగుంది ఇది. 2 years warranty ఇచ్చారు. సో ప్రెస్టేజ్ కంపెనీ వాళ్ళది.
చూసారు కదా, ఇలా లేపి చక్కగా క్లీన్ చేసేసుకొని గ్యాస్ స్టవ్ని మళ్ళీ మనం దీన్ని కరెక్ట్గా అక్కడ ఒక స్ప్రింగ్లా ఉంటుంది, ఆ స్ప్రింగ్ని ప్రెస్ చేస్తే డౌన్ అవుతుంది అనమాట. సో నాకు ఈ గ్యాస్ స్టవ్ అయితే చాలా బాగా నచ్చిందండి. సో చాలా వెరైటీలు ఉన్నాయి, అలాగే చిమ్నీలు కూడా ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే 2 స్టవ్లు ఉన్నాయి, 3 స్టవ్లు ఉన్నాయి, అలాగే 4 బర్నర్ స్టవ్ కూడా ఉన్నాయి. సో 2 బర్నర్స్, 3 బర్నర్స్, అలాగే 4 బర్నర్స్ స్టవ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో చూసారు కదా, ఇవన్నీ కూడా అసలు చాలా బాగున్నాయి. అలాగే చిమ్నీ అనమాట. ఈ చిమ్నీ కూడా మనకి 15,000 అలా చెప్పారండి, కానీ చాలా బాగుంది. సో ఇందులో కూడా మనకి చాలా వెరైటీ చిమ్నీలు అయితే ఉన్నాయండి. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వైజాగ్ వాసులు అయితే కనుక చక్కగా ఈ షోరూమ్ను ఒకసారి విజిట్ చేయండి. సో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన లాస్ట్లో ఇచ్చాను, ఒకసారి మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.